దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ సమయంలో కానుకల కొరకు ప్రార్థన చేసుకుందాం. మనం వచ్చినటువంటి జేఎం సువర్ణమ్మ గారు ప్రార్థించాలని కోరుతున్నాను. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఇక్కడ రాసినటువంటి వారు కాకుండా
ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకంగా మా తండ్రి, నీ పరిశుద్ధ పాదంలో వందనాలు చెల్లిస్తున్నా. నన్ను మమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచిన దేవానికి కృతజ్ఞతలు చెల్లిస్తూ.
మీకు ఇవ్వబడిన సాంగ్స్ నిమిత్తము పాట సంఖ్య 4. దీన్ని రచించిన వారు కె దేవరాజు గారు, స్వరకల్పన చేసిన వారు హమీష్.
పడుతూ మీ ముందు నిలబడి ఉన్నాను. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదు. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. దేవుడు తన వాక్కును పంపించి దేవుని యొక్క చిత్తమును, ఆయన యొక్క ఉద్దేశమును తెలియపరిచారు అనే మాట ఇక్కడ వ్రాయబడింది. దేవుని మాటను గురించి, దేవుని వాక్యమును గురించి ఒకసారి మనము ఆలోచన చేస్తే చాలా విషయాలు మనకు కనపడతాయి. ప్రత్యేకముగా 119వ కీర్తనలో దేవుని వాక్యము గురించి ప్రతి వచనము కూడా దేవుని వాక్యము గురించి రాయబడింది. 176 వచనాలు, 176 లాంగ్ వర్సెస్ కేవలము దేవుని వాక్యము గురించి వ్రాయబడింది. కట్టడలు, విధులు, ధర్మశాస్త్రము అని రకరకాల పేర్లతో దేవుని వాక్యము ఎలాంటిదో వ్రాయబడింది. అందులో ఒకటి చెప్తారా? అందరికీ బాగా తెలిసినటువంటిది. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోహాను మొదటి అధ్యాయం మొదటి వచనములో ఆది యందున్నటువంటి వాక్యము, సమస్త సృష్టిని సృష్టించినటువంటి ఆ వాక్యము, వాక్యమైనటువంటి దేవుడు శూన్యములో నుండి అద్భుతమైనటువంటి సృష్టిని చేసినటువంటి దేవుడు, వాక్యమైనటువంటి దేవుడు శరీరమును ధరించుకుని కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించడానికి ఈ లోకానికి రావటము ఎంత శ్రేష్టమైనటువంటి సంగతి, ఎవరికి లేనటువంటి గొప్ప భాగ్యము. ఆయన్ను నమ్ముకున్నటువంటి వారికి దేవుడు అనుగ్రహించేటువంటి గొప్ప భాగ్యము. వాక్యము లేదా ఇంకొక మాటలో చెప్పాలి అని అంటే దేవుని యొక్క సంకల్పం ఏమిటి అనేది. అయితే ఆ ఉద్దేశము లేకుండా, ఆ సంకల్పము లేకుండా, దేవుని యొక్క ఆలోచన లేకుండా దేవుడు మాట్లాడతాడా? మనమైతే ఏ ఆలోచన లేకపోయినా మాట్లాడేస్తూ ఉంటాం చాలాసార్లు. ఏ విషయమైనా తెలియకపోయినా, దాని గురించి పూర్తిగా తెలియకపోయినా ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడేస్తూ ఉంటాం. తప్పులు కూడా మాట్లాడేస్తూ ఉంటాం చాలాసార్లు. లేదు లేదు ఇది తప్పు అని ఎదుటి వాళ్ళు చెప్పినా కూడా కొంతమంది అలాగే మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుడు అలా కాదు కదా. దేవుడు ఏమి తన యొక్క చిత్తము ఉద్దేశించారో దానినే చెప్తారు, దాన్నే అదే మాట్లాడతారు కదా. ఒప్పుకుంటారా? మీరు అందరూ ఏకీభవిస్తున్నారా? మరి ఏకీభవిస్తే ఏమనాలి? ఆమేన్ అనాలి కదా. ఆమేన్.
ఆమేన్.
దేవుడు ఏం ఉద్దేశించాడో, దేవుని యొక్క ఆలోచన ఏమున్నదో దేవుడు అదే మాట్లాడతారు. కనుక ఆ దేవుని యొక్క చిత్తమాన్ని కూడా నేను జ్ఞాపకం చేస్తున్నాను. 38వ వచనంలో మరి అంటున్నది, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంటున్నది. అంటే నువ్వేమనుకుంటున్నావో, నా పట్ల ఏ ఉద్దేశాలు కలిగి ఉన్నావో, లోకమంతటి పట్ల, ప్రపంచమంతటి పట్ల, లోక రక్షణ కొరకు నీవేం ఉద్దేశం ఉద్దేశించావో, నీ చిత్తం ఏమైనదో అది నా జీవితంలో కూడా జరగాలి అని ఆమె ఆశపడుతున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం కూడా దేవుని మాట చొప్పున, దేవుని చిత్తము చొప్పున చేసేటువంటి వారముగా మనము కూడా ఉండాలి అనే మాటను నేను ఈ రోజున మీ దృష్టికి తీసుకుని రావాలని నేను ఈ విధంగా సిద్ధపడి ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరియా తన జీవితాన్ని పరిపూర్ణంగా సమర్పించింది. మరి మాత్రమే కాదు, యోసేపు కూడా అలాగనే సమర్పించాడు తన జీవితము. యోసేపుతో కూడా దేవుడు మాట్లాడాడు దూత ద్వారా. ఇదిగో ఇది దేవుని సంకల్పము, ప్రవక్త ద్వారా నెరవేరినది, ప్రవక్త ద్వారా పలికినది, దేవుడు పలికినది నెరవేరడానికే ఇదంతా జరిగింది అంటూ ఉన్నాడు. కనుక ఈ రోజున యోసేపు మరియల కుటుంబంలో వారు దేవునికి అప్పగించుకున్నటువంటి రీతిని మనము కూడా అనుసరించేటువంటి వారంగా ఉండాలి. మనము మన కుటుంబాలు కూడా ఆ విధంగా ఈ క్రిస్మస్ దినమున ఆ విధంగా ఉన్నట్లయితే దేవుని యొక్క విశ్వ ప్రణాళిక, అనాది సంకల్పము మన ద్వారా నెరవేరుతుంది. ఆమేన్. ఆ రోజున మరియా యోసేపుల యొక్క కుటుంబంలో ఎలా నెరవేరిందో, వారి కుటుంబంలో నెరవేరటము ద్వారా ప్రపంచమంతా ఎలా నెరవేరిందో, ఈరోజు మన కుటుంబాల్లో మన జీవితాల్లో కూడా ఆ విధముగా నెరవేరి అనేకులకు ఆశీర్వాదకరంగా మనము మన కుటుంబాలు కూడా మన సంఘము కూడా ఉండునుగాక. ఆమేన్. దేవుడు ఏ మాట అయితే చెప్పాడో అది ఎప్పటికీ నిరర్థకం కాదు, వేస్ట్ కాదు, యూజ్లెస్ కాదు, ఎప్పటికీ యూస్ఫులే అవుతుంది, ఎప్పటికీ కూడా నీకు ప్రయోజనకరమే అవుతుంది. ప్రవక్త ద్వారా చెప్పినట్టు నేను ఉద్దేశించినటువంటి సంగతులు నీకు ప్రయోజనకరమైనటువంటివే అంటారు కదా, హానికరమైనటువంటివి కాదు అని ఆయన మాట్లాడతారు. ఆ విధంగానే దేవుడు ఈ రోజున కూడా మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. ఆ రోజున మరియా యోసేపులతో మాట్లాడినటువంటి దేవుడు ఈ రోజున మనతో కూడా మాట్లాడుతున్నారు. అయితే ప్రియ సంగమా, ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. ఈ దేవుని చిత్తానికి అప్పగించుకోవటాన్ని బట్టి, లేదా అప్పగించుకోవటము అని అంటే దేవుని వాక్యానికి అప్పగించుకోవటము అని అంటే, దేవుడు వీరి జీవితంలో ఏం చేశాడు అని అంటే, చాలా కఠినమైనటువంటి పరిస్థితులు వారికి ఎదురైనవి. పురుషుని ఎరగనటువంటి కన్యక అయినటువంటి మరియ దగ్గరికి వచ్చి దయాప్రాప్తురాలా నీకు శుభము అంటూ ఉన్నాడు. ఏం దయ పొందుకున్నది ఆమె? నీవు ప్రభువు వలన కృప పొందుకున్నావు అంటాడు. ఏ కృప? పెళ్లి కాకుండా గర్భం ధరించడమా? అది దీవెన, అది కృప. ఎలాగవుతుంది అనేటువంటి ఒక చాలా భయంకరమైనటువంటి జీర్ణించుకోలేనటువంటి ఒక సత్యాన్ని దేవుడు దూత ద్వారా తెలియజేస్తే, దానిని కూడా ఆ విధముగా ప్రిపేర్ అవ్వాలి. మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి, మన ఫ్యామిలీని ప్రిపేర్ చేయాలి, పిల్లలను తర్వాతి తరాన్ని ప్రిపేర్ చేయాలి. అబ్రహాం అదే చేశాడు. 18వ అధ్యాయంలో అబ్రహాముని గురించి ఆదికాండం 18వ అధ్యాయంలో దేవుడు చెప్తాడు, అబ్రహామును గురించి నాకు తెలుసు. ఏమని తెలుసు అని అంటే, తన తర్వాత తరము వారందరికీ కూడా దేవుని ధర్మశాస్త్రాన్ని అలా చెయ్యాలని నేర్పిస్తాడు, అది నాకు తెలుసు అని ఎవరు సాక్ష్యం చెప్తున్నారు? దేవుడు చెప్తున్నాడు. ఒకసారి ఆ మాట చదువుదాం.
ఎట్లనగా యెహోవా అబ్రహామును చూచి చెప్పినది అతనికి కలుగజేయునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞ ఉన్నానని.
జ్ఞాపించును అని ఆ విధంగా అబ్రహాము నాకు తెలుసు. మనకి చాలా మంది తెలుసు కదా, అధికారులైన వారు తెలుసు, గొప్ప గొప్ప వారు తెలుసు. మనము నాకు ఆ వ్యక్తి తెలుసు అని చెప్పుకోవడం ఎంతో గొప్పగా ఫీల్ అవుతాం కదా. అధికారంలో ఉన్న వారికి, పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వారిని గురించి నాకు ఈ వ్యక్తి తెలుసు అని చెప్పుకోవడము గొప్పగా ఫీల్ అవుతాం. అయితే వారికి మనం తెలుసా? తెలీదు, అంతేగా. మరి మన సీఎం గారు మనందరికీ తెలుసు, ఆయనకి మనం తెలుసా? తెలీదు. అలాగే దేవుడు గురించి అబ్రహాముకు తెలుసు అని అంటే ఒక రకంగా ఉంటుంది. కానీ దేవునికి అబ్రహాము గురించి తెలుసు అంట. ప్రత్యేకంగా ఇంతమంది ప్రజలు ఉన్నప్పుడు ఒక వ్యక్తిని ఎంపిక చేసుకుని తన తండ్రి ఇంటి నుంచి పిలిచి సమస్తమును వదిలేసి నా మార్గములో నువ్వు నడిస్తే నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వే ఆశీర్వాదంగా ఉంటావు అని దేవుడు పిలిస్తే దేవునికి తెలుసంట ఏమని, నేనేదైతే చెప్పానో అది యథార్థంగా అలా ఉన్నది ఉన్నట్లు పిల్లలందరూ తన తర్వాత ఇస్సాకు, యాకోబు, ఆ తర్వాత పిల్లలందరూ కూడా అలాగే అనుసరించడానికి నేను నేర్పిస్తాను అని తను అనుకుంటున్నాడు. తన అలా నిర్ణయం తీసుకున్నాడు. ఆ విషయం దేవునికి తెలుసంట. మరి ఈ రోజున నీ తీర్మానము ఏమైనది? అది దేవునికి తెలుసా? దేవుని చిత్తము ఎరిగి ఉండి సిద్ధపడుతూ మనము ముందుకు వెళ్తున్నామా? ఒకసారి ఆలోచన చేయాలి. మొదటి రాకడను జ్ఞాపకం చేసుకుంటూ మనము ఈ విధంగా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం, చాలా మంచిది. అయితే ప్రభు రెండోసారి కూడా రాబోతున్నాడు.
నేను మరలా వస్తాను, మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అని అన్నాడు. ఎన్ని ప్రవచనాలు అయితే ఆయన రాకముందు ఎన్ని వందల సంవత్సరాల క్రితము ప్రవచనాలు ఉన్నాయో అవన్నీ కూడా యాజ్ it ఈస్గా నెరవేరినాయి కదా. మరి నేను వస్తాను అని అంతకుముందు దేవుడు చెప్పలేదుగా. దేవుడు ప్రవక్తల ద్వారా పలికించాడు అది కదా. దేవుడు ప్రవక్తల ద్వారా పలికించాడు. అది యాజ్ it ఈస్గా ప్రతిదీ కూడా యేసుక్రీస్తులో నెరవేరింది. ఇప్పుడు స్వయంగా యేసుక్రీస్తే నేను మళ్ళీ వస్తాను అని చెప్తున్నాడు కదా. ప్రవక్తలు చెప్పారు, అది దేవుడు డైరెక్ట్గా చెప్పలేదు, ప్రవక్తల ద్వారా చెప్పించాడు. ఇప్పుడు యేసుక్రీస్తే స్వయంగా చెప్తుంటే మరి ఆయన రెండవ రాకడను మనము అంత నిర్లక్ష్యంగా తీసుకోవటము, దాని కొరకు సిద్ధపడకపోవటము, ఆయన చిత్తం ఏంటో ఎరగకపోవటము ఎంత దురదృష్టమో కదా. ఒకసారి ఆలోచన చేద్దాం. మనం ఏం చేయాలి? మొట్టమొదటిగా దేవుని చిత్తాన్ని ఎరిగి ఉండి దాని కొరకు మనల్ని మనము సిద్ధపరచుకోవాలి. ఆ చిత్తము చేయటం కొరకు సిద్ధపరచుకోవాలి మనల్ని మనము. విషయము రూతు గ్రంథము రూతు గ్రంథము మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి మాట. మొదటి అధ్యాయం మొదటి వచనం చదవండి.
న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశంలో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుషుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి.
చాలండి, చాలు. దినములలో ఆ దేశంలో కరువు కలిగింది. యూదా బెత్లెహేం అనేటువంటి ప్రాంతంలో కరువు కలిగింది. ఒక మనుషుడు తన ఫ్యామిలీని తీసుకుని ఎక్కడికి వెళ్ళాడు? మోయాబు దేశానికి వెళ్ళిపోయాడు. మంచిదే. మనలో చాలామంది అలా ఆయా ప్రాంతాలకు వెళ్ళినటువంటి వారే కదా, చదువుల కోసం. నేను 19వ వచనంలో, 18వ వచనంలో ఏంటంటే, ఆకాశం భూమి గతించిపోయినా, మత్తయి 5:18, ఆకాశం భూమి గతించిపోయినా కూడా ధర్మశాస్త్రము ఒక్కటి కూడా నెరవేరకుండా గతించదు అని అన్నాడు. అలాగే మీరు ఒకదాన్ని మీరు పాటించకుండా ఉంటూ ఇతరులు కూడా అలా బోధిస్తే వాళ్ళు అల్పులుగా ఎంచబడతారు, కాబట్టి మీరు ఇలా చేయండి అని చెప్తూ చెప్తూ 21వ వచనంలో ఏమన్నారంటే, నరహత్య చేయవద్దు, అలాంటి వాడు విమర్శకు లోనవుతారని మీరు విన్నారు కదా, పూర్వము ప్రవక్తల ద్వారా ధర్మశాస్త్రంలో చెప్పబడింది కదా. అయితే ఇప్పుడు నేనేం చెప్తున్నాను అని అంటే, ఇదిగో ద్రోహి అని చెప్పేవాడు, వ్యర్థుడా అని చెప్పేవాడు ప్రతి ఒక్కడు కూడా విమర్శకు లోనవుతాడు అంటున్నాడు. అంటే ధర్మశాస్త్రాన్ని మార్చేసాడు ఆయన? మార్చలేదు. దానికి అసలైనటువంటి అర్థం చెప్పాడు, నిజమైనటువంటి అర్థం చెప్పాడు. ఈ విధంగా దేవుని చిత్తం ఏంటో, దేవుని ఉద్దేశం, నరహత్య చేయవద్దు అని చెప్పినప్పుడు దేవుని ఉద్దేశం ఏంటో, దేవుని సంకల్పం ఏంటో, దేవుని చిత్తం ఏంటో, తోటి వారి పట్ల మనం ఎలా ఉండాలని దేవుడు ఆలోచించాడో అది ఇక్కడ ఆయన వివరించి చెప్తున్నారు. ఈ విధంగా నేను చాలా ఉంటాయి, ఈ 3 అధ్యాయంలో చాలా ఉంటాయి, ప్రతి వచనములో నుంచి ఒక్కొక్క పాయింట్ మనం తీసుకోవచ్చు. కానీ నేను 7 విషయాలను సిద్ధపడ్డాను. అయితే ఈరోజు అది కూడా కాకుండా మరొక 3 విషయాలను ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుని దేవుని చిత్తమైతే 3 గంటలకి మనం ముగించుకుందాం. ఇంకా 10 నిమిషాలు ఉంది. త్వరగా 3 విషయాలను నేను జ్ఞాపకం చేసి నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తాను. మొట్టమొదటిది లూకా సువార్త 12వ అధ్యాయంలో, లూకా సువార్త 12వ అధ్యాయం 47వ వచనం.
తన యజమానుని చిత్తమెరిగి ఉండియు సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును.
48 కూడా చదవండి.
అయితే తెలియక దెబ్బలకు తగిలిన పనులు చేసిన వానికి కొద్ది దెబ్బలే తగులును. ఎవనికి ఎక్కువగా ఇయ్యబడునో వాని యొద్ద ఎక్కువగా తీయజూతురు. మనుషులు ఎవనికి ఎక్కువగా అప్పగించిరో వాని యొద్ద ఎక్కువగా అడుగుదురు.
చాలా స్పష్టంగా ఉంది కదా, ఇంకా దీన్ని గురించి వివరించక్కర్లేదు, అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను కదా. చాలా స్పష్టంగా దేవుడు ఏం చెప్తున్నాడంటే, తన యజమానుని చిత్తము ఎరిగి ఉండి, దేవుని చిత్తం ఏంటో మనకు పరిపూర్ణంగా తెలుసు. అంటే పూర్తిగా అవగాహన లేకపోయినా పరిపూర్ణంగా దేవుని వాక్యంలో రాయబడింది. మనం దీన్ని చదువుకుంటే, ధ్యానం చేస్తే మనకు అర్థమవుతుంది, తెలుస్తుంది, మనకు తెలుసు ఇది దేవుని చిత్తము.
ఇది దేవుని చిత్తము అని మనకు తెలుసు. ఎరిగి ఉండి అలా చేయడానికి సిద్ధపడకపోతే ఏం జరుగుతుంది? ఎంత కఠినమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు చూడు. ఆ ఎరిగి ఉండి సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపగా ఉండే దాసునికి అనేకమైనటువంటి దెబ్బలు తగులుతాయి. మీరు సంతోషంగా ఉంటే ఇప్పుడు మనం కాకినాడలోనే మా ఊర్లోనే ఒక క్రిస్మస్ సెలబ్రేషన్స్లో బయట పెద్ద మీటింగ్ పెట్టినప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతూ క్రిస్మస్ వర్తమానం ఇస్తూ మైకు పట్టుకుని అలా కింద పడి చనిపోయారు తెలుసా? ఎప్పుడో తెలీదు, ఎవరికి తెలీదు. కనుక లోకములో ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమును మనము కలిగి ఉండకుండా దేవుని చిత్తము జరిగించాలి అనేది ఈ రోజున నేను మీ అందరికీ కూడా జ్ఞాపకం చేయాలని, మిమ్మల్ని అందరినీ కూడా పురికొల్పాలని నేను ఈ మాటలను చెప్తున్నాను. ఈ లోకములో మనం ఉండము, మరి నిరంతరము నిలుచును అనేటువంటి మాట మరి అబద్ధమా? దేవుని వాక్యం అబద్ధం కాదు కదా. మరి నిరంతరము నిలుచునంటే దాని అర్థం ఏంటి? నిరంతరము ఎక్కడ ఉంటాము? ఆయన దగ్గర ఉంటాము, పరలోకములో ఉంటాము. ఆమేన్. దేవుని దగ్గర ఉంటాము. ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా కానీ దేవునితో యుగ యుగాలు సదాకాలము ఉంటాం. అంటే దేవుని చిత్తము జరిగించేటువంటి వారు, దేవుని వాక్యానుసారముగా నడుచుకునేటువంటి వారు, దేవుని వాక్యమును అది కష్టమైన, నష్టమైన, శ్రమ అయినా, శోధనైనా దేవుని వాక్యమును స్వీకరించి హృదయంలో భద్రపరుచుకుని దానిని అనేకులకు దీవెనగా ప్రకటించేటువంటి వారు, వారి జీవితాల ద్వారా చూపించేటువంటి వారు నిరంతరము నిలుస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి కూడా అదే చేసిందిగా. వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను, అంతే కదా. అంటే వాక్యము శరీరాన్ని ధరించుకోవడానికి సాధనం ఎవరు? మరియా. అంటే మరియా వాక్యమును గర్భమున మోసింది. ఆమేన్. మరియా వాక్యమును గర్భమున మోసింది. ఆ మాట చెప్పిన తర్వాత వెంటనే ప్రసవం అయిందా? కాదు కదా. గబ్రియేలు దూత చెప్పిన తర్వాత వెంటనే జరిగిందా? లేదు కదా. మనందరికీ తెలుసు. కొంతకాలం అయింది.
అంటే అప్పటి వరకు ఆ ఆదిలో వాక్యమైనటువంటి దేవుడు రూపము సంతరించుకోవటము, శరీరం రూపములోకి రావటము ఎక్కడ జరిగింది? మరియా జీవితంలో, మరియ శరీరములో కదా. అంటే వాక్యమును విని హృదయంలో చేర్చుకుని దాన్ని అలాగే ఉంచకూడదు, ఫలింప చేయాలి. నూరంతలుగా ఫలింప చేయాలి. 30 వంతులు, 60 వంతులు, 100 వంతులు అని అక్కడ రాయబడింది కదా. మనకి ఎంత కావాలి చెప్పండి? మీరు ఎంత కావాలని ఆశపడుతుంది చేర్చుకుంటున్నావా? ప్రతి ఆదివారం వాక్యం వినపడుతుంది కదా. సంవత్సరాల కొద్దీ వాక్యమును వింటూ ఉన్నాం కదా. యూట్యూబ్లో వాక్యం వస్తుంది కదా, టీవీలో వాక్యం వస్తుంది కదా, మహాసభలకు వెళ్తూ ఉన్నాం కదా. ఆ వాక్యాన్ని హృదయంలో చేర్చుకున్నావా? మరి అలాగా దినదినము అది డెవలప్ అవుతుందా నీలో? వాక్యము, దేవుని చిత్తము నీలో వృద్ధి చెందుతూ ఉన్నదా? వృద్ధి చెంది ఒకానొక సమయములో, దేవుని సమయములో, సరైనటువంటి సమయములో అది లోకానికి అంతటికి దీవెనగా బయటికి రావాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.